రాజు వెంటనే పరిగెత్తుకుంటూ సూర్యప్రతాప్ ఇంటికి వస్తాడు. ఎలాగైనా సరే నేను అడ్డదారిలో నుండి అమ్మాయి గారి రూమ్లోకి వెళ్తేనే అప్పుడు పింకీని తీసుకుని రాగలుగుతాను అనే విధంగా అనుకుంటూ వెంటనే వెనుక వైపు నుండి గోడ దూకి వెళ్తూ ఉంటాడు. మరోవైపు జీవన్ మారు వేషంలో రాజు ఇంటికి వస్తాడు. పూలు తీసుకొని అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ముత్తైదులాగా నడుస్తూ లోపలికి వెళ్తూ ఉన్న సమయంలో అదే సమయానికి బంటి ఫోన్లో గేమ్ ఆడుతూ ఉండడాన్ని చూసి ఇదే సరైన సమయం అనే విధంగా అనుకుంటూ వెంటనే దగ్గరగా వచ్చి మత్తు మందును ముక్కు దగ్గర పెట్టగానే కళ్ళు తిరిగి బంటి క్రింద పడిపోతాడు. అప్పుడు వెంటనే ఇక బంటిని కారులో ఎక్కించుకొని జీవన్ అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు. ఇక రాజు మాత్రం మెట్లెక్కేసి రూమ్ వైపు గోడ దూకగానే రాజు వచ్చేసావా అనే విధంగా అంటూ ఉండగా అంతలో పింకీ రూప ఇద్దరు చూస్తారు. పదండి పింకీ అనే విధంగా అనగానే నేను కూడా వస్తాను రాజు అనే విధంగా అంటూ ఉండగా ఇక మరోవైపు టైంని చూస్తూ ఉంటాడు. పంతులు వస్తారు. వేద మంత్రాలు చదువుతూ ఉంటే మరోవైపు రాజు వాళ్ళ ఇంటికి కూడా పంతులు గారు రాగానే ఇక మంత్రాలు మొదలు పెడతాడు. నేను కూడా వస్తాను రాజు. వద్దండి మీరు వద్దు, నన్ను అందరూ తప్పు పడతారు, అలా అని మిమ్మల్ని కూడా తప్పు పట్టడానికి వీల్లేదు, మీరు ఇక్కడే ఉండండి, ఇంతవరకు నాకు హెల్ప్ చేసినందుకు thank you, పద పింకీ అని విధంగా అంటూ ఇక వెంటనే పింకీని తీసుకొని క్రిందికి దిగుతాడు. ఇక మరోవైపు మాత్రం అక్కడి నుండి బంటిని కారులో ఎక్కించుకొని జీవన్ తీసుకెళ్ళిపోతాడు. రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఒక్కసారిగా స్పృహలోకి వస్తుంది హారతి. వెంటనే హారతి కళ్ళు తెరిచి చూసేసరికి జరిగిందంతా కూడా గుర్తు చేసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బండి మీద కూర్చోబెట్టుకొని పింకీని తీసుకెళ్ళిపోతాడు రాజు. హారతి ఏంటి ఈ సమయంలో ఫోన్ చేస్తుంది అని అనుకుంటూ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేయగానే చెప్పు హారతి, ఇలా ఫోన్ చేసావేంటి? అమ్మాయి గారు అమ్మాయి గారు ఏమైంది? ఆ జీవన్ ఎవరో బంటి అంట కిడ్నాప్ చేయడానికి ముత్తైదువుగా తయారయ్యి రాజు ఇంటికి వెళ్ళాడు. ఈ పాటికే బంటిని కిడ్నాప్ చేసి ఎక్కడికి తీసుకెళ్ళిపోయాడో ఏంటో. నువ్వు కంగారు పడక హారతి, నేను చూసుకుంటాను అనే విధంగా అంటూ వెంటనే కాల్ని కట్ చేసి ఇప్పుడు నేను ఏం చేయాలి? రాజుకు ఫోన్ చేస్తే రాజు అసలే వాళ్ళ పెళ్లి చేయాలని అనుకున్నాడు, ఇప్పుడు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టినట్టుంటుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఎస్ఐకి ఫోన్ చేస్తాను అనే విధంగా అనుకుంటూ వెంటనే ఎస్ఐకి ఫోన్ చేసి, సార్ మీకు నేను ఒక లొకేషన్ పంపిస్తాను సార్, ట్రేస్ చేయండి, బంటి బంటిని కిడ్నాప్ చేశారు. సరే మేడం మీరు నెంబర్ పంపించండి అనే విధంగా అంటూ ఎస్ఐ వెంటనే కాల్ని కట్ చేస్తాడు. ఇక వెంటనే రూప కూడా బయలుదేరుతుంది. రాజుకి విషయం తెలిస్తే ఏ పని చేయాలో అర్థం కాదు, నేనే ఎలాగైనా బంటిని కాపాడాలి అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి రూప వెళ్ళిపోతుంది.
రేయ్ వీడిని తీసుకొని వెళ్ళండ్రా అనే విధంగా అనగానే వెంటనే బంటిని రూమ్లోకి తీసుకెళ్ళిపోతారు. నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను అనే విధంగా అంటూ వెంటనే అక్కడ నుండి తీసుకెళ్ళిపోగానే జీవన్ దీపక్కి ఫోన్ చేసి, చెప్పు దీపక్, బంటిని కిడ్నాప్ చేసేసాను, అయితే ఈ పెళ్ళి అయిపోగానే మేము అక్కడికి వస్తాము, వాడిని ఫినిష్ చేస్తాం, అప్పటి వరకు కాస్త జాగ్రత్తగా ఉండనివ్వు. సరే నేను చూసుకుంటాను అని అంటూ జీవన్ కాల్ని కట్ చేస్తారు. మమ్మీ బంటిని కిడ్నాప్ చేశాడంట, ఎంత మంచి వార్త, ఈ పెళ్ళి అవగానే వాడి అంత చూడాలి అని విజయాంబిక చెప్తూ ఉంటుంది. ఇక రాజు మాత్రం పింకీని తీసుకుని రాగానే, ఎర్ర నాయన అక్కడ ఏం గొడవ జరగలేదు కదా? ఏం లేదమ్మా. అమ్మ ధనాలు, అమ్మ తీసుకెళ్ళు, బట్టలు మార్చుకొని రా అమ్మా అనే విధంగా అనగానే వెంటనే పింకీ బట్టలు మార్చుకోవడానికి రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. మరోవైపు జీవన్ నెంబర్ ట్రేస్ చేయగానే రూమ్లో బంటిని ఉండడాన్ని చూసి ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. ఇక రౌడీలను వెంటనే అక్కడి నుండి ఎస్ఐ పట్టుకోబోతూ ఉండగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. బంటి లే బంటి, ఎస్ఐ గారు కాస్త వాటర్ ఇవ్వరా? అప్పుడు వెంటనే వాటర్ ఇవ్వగానే బంటి మీద చల్లగానే, ఫ్రెండ్ ఇక్కడున్నావేంటి? నేను ఇక్కడ ఎందుకున్నాను ఫ్రెండ్? అవన్నీ నేను తర్వాత చెప్తాను బంటి, ముందు పద, మనం వెంటనే ఇక్కడ నుండి వెళ్ళాలి. అంటే బంటికి ఏం జరిగిందో తెలియదని అర్థమవుతుంది అని మనసులో రూప అనుకుంటూ వెంటనే కారులో ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం పెళ్లి కొడుకును తీసుకొని రండి అని అనగానే వెంటనే పెళ్లి కొడుకును తీసుకొని వచ్చి కళ్యాణ మండపంపై కూర్చోబెడతారు. మరోవైపు కూడా పెళ్లి కొడుకును తీసుకొని రండి అని చెప్పగానే గోపిని కూడా తీసుకొని వచ్చి కళ్యాణ మండపంపై కూర్చోబెడతారు. పంతులు గారు వేద మంత్రాలు చదువుతూ ఉంటారు. ముత్యాలు నువ్వేం కంగారు పడకు, ఈ పెళ్లి జరుగుతుంది, అదే నమ్మకం మీద ఉండు అని విరూపాక్షి ముత్యాలకు చెప్తూ ఉంటుంది. మరోవైపు పెళ్లి కూతుర్ను కూడా తీసుకుని రండి అని అనగానే వెంటనే విజయాంబిక రూమ్లోకి వెళ్తుంది. అమ్మ పింకీ ఎక్కడున్నావమ్మా అని విధంగా అంటూ రూమ్ అంతా వెతుకుతూ ఉంటుంది. రూమ్లో రూప పింకీ ఇద్దరు లేరేంటి అని విధంగా అంటూ వాష్రూమ్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ కూడా కనిపించకపోవడంతో తమ్ముడు తమ్ముడు అని అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ క్రిందికి వస్తూ ఉంటుంది. ఇక వెంటనే గోపి దగ్గర పింకీని కూర్చోబెడతారు. పింకీ చాలా సంతోషంగా గోపిని చూస్తుంది. ఇక అంతలో ఏమైందక్క అలా అరుస్తున్నావేంటి? పింకీ పింకీ కనిపించట్లేదు తమ్ముడు అని అనగానే ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతాడు. షాకింగ్గా అలానే విజయాంబికను చూస్తూ ఉండిపోతాడు. మరోవైపు మాత్రం ఇక భజంత్రీలు వాయించండి అని అనగానే వెంటనే పసుపు తాడు ఇవ్వగానే గోపి పింకీ మెడలో తాళి కట్టగానే పింకీ ఆ తాళిని చూసుకొని మొక్కుతూ ఉంటుంది.
అసలు పింకీ ఇలా చేసిందంటే నమ్మలేకపోతున్నాను. నాకు ఇష్టం లేదని ఒక్క మాట చెప్పినా బాగుండేది కదా అన్నయ్య, ఇలా ఎందుకు చేసింది? తమ్ముడు రూప కూడా లేదు లేదు తమ్ముడు అని విధంగా అనగానే సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి బావగారు అసలు ఇదంతా ఏం జరుగుతుంది అని కోపంగా అంటూ ఉండగా, ఎరా లేరా ఒక్క నిమిషం అని అంటూ రూపకు వెంటనే ఫోన్ చేస్తూ ఉంటాడు. మరోవైపు ఇదే బంటి వాళ్ళిల్లు. సార్ thank you sir. సరే అమ్మా అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే బండిని తీసుకుని రూప రాజు ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. మరోవైపు దండలు మార్చుకుంటూ ఉంటారు. ఇక వెంటనే సూర్యప్రతాప్ ఫోన్ చేసి, రూప ఎక్కడ ఉన్నావు? నాన్న అది నువ్వెక్కడున్నావో నాకు తెలీదు, నువ్వు ఐదు నిమిషాల్లో ఇంట్లో ఉండాలి అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే నాన్న నాన్న అని ఈ విధంగా అంటూ ఉండగా ఏం సమాధానం వినకుండా వెంటనే కోపంతో రగిలిపోతూ ఉంటాడు.